ఒకటి ఏమో వరి అయింది, నెక్స్ట్ కూరగాయలు అయింది. ఇది ఫైవ్ లేయర్ మోడల్ను నేను కొద్దిగా అనుకున్నట్టు కొద్దిగా మార్చుకున్నా. అంటే ఇందులో వచ్చేసి వంద కొబ్బరి చెట్లు ఉంటాయి, మూడు వందల అరటి చెట్లు ఉంటాయి, రెండు వందల యాభై పొప్పడి చెట్లు ఉంటాయి, మళ్ళా మునిగ ఒక ఆరు వందలు ఉంటాయి, గ్లైరిసిడియా ఒక ఆరు వందలు ఉంటాయి. కింద పసుపు ఉంటుంది, అల్లం ఉంటుంది. ఇంతకుముందు ఉల్లిగడ్డ తీసినాము, క్యారెట్ తీసినాము. ఇప్పుడు పచ్చిమిర్చి చూసిరా ఇక్కడ, ఇది వన్ ఇయర్ నుంచి కాస్తుంది, పొద్దున్నే తెంపినాము. దీనికి ఏమైనా డిజీజ్ ఉందా? దీని కింద ఇంత కలుపు ఉంది, అక్కడ ఒక మిర్చి ఉంది. అట్లా మిర్చి లోపల కూడా ఉంటాయి. ఇక మనం లోపల పోనీయలే పోలేము, ఒకరిద్దరం పోతాం. ఇది ఇది ఒక్క ఎకరం ఇరవై నాలుగు గుంటలు టాప్ టు బాటమ్. ఇట్లాంటివి మనకు ఐదు మళ్ళు ఉంటాయి. ఫైవ్ లేయర్ మోడల్ ఐదు మళ్ళు ఉంటాయి. థర్టీ సిక్స్ ఇంటూ థర్టీ సిక్స్కు కొబ్బరి ఉంటుంది, పద్దెనిమిదికేమో మామిడి ఉంటుంది, తొమ్మిదికేమో సీతాఫలం ఉంటుంది, నాలుగు నాలుగున్నర అడుగులకు డ్రాగన్ ఉంటుంది. కింద మళ్ళీ పసుపు ఉంటుంది, అల్లం ఉంటుంది, కూరగాయ ఉంటుంది. అంటే ఎవ్రీ ఇంచు వాడచ్చు. మళ్ళీ ఇందులో ఒక ఏడు వందలు మిరియాలు ఎక్కిస్తాం చెట్లు కొద్ది రోజుల తర్వాత. ఇవన్నీ చాప్ అండ్ డ్రాప్ అయితే ఒక స్టేజ్ వరకు అన్నీ తీసుకొని ఆ బెడ్ల మీద వరుస్తాం. బెడ్ల మీద వరిచి కింద ఉల్లిగడ్డ వేస్తాం. అప్పుడు సన్లైట్ వచ్చేస్తుంది. ఇవన్నీ కట్ చేస్తే అరటి కూడా పొయ్యి వచ్చేటియే, పొప్పడి పొయ్యి వచ్చేటి. కాన్స్టెంట్గా ఉండేది ఇది నుంచి ఎయిటీన్ ఫీటు. దీని ఆపోజిట్లో మామిడి ఉంటుంది. అట్లా మామిడి, సీతాఫల్, మళ్ళా కొబ్బరి ముప్పై ఆరు ఫీట్లు. ముప్పై ఆరు ఫీట్లు ఎందుకు తీసుకున్నామంటే ఒక మట్ట పద్దెనిమిది ఫీట్లు ఉంటుంది. ఆ పద్దెనిమిది ఫీట్లు ఉన్నట్లా దూరం పెడతారు. అందరు షోకు పెడతారు మామూలుగా దగ్గర దగ్గర, అవి క్రాఫ్ రాదు కాబట్టి డివైడ్ చేసినాం. ఇది కొద్దిగా వెళ్ళి ఇట్లా డ్రాప్ అవుతుంది, ఈ మధ్యలో సస్టైన్ అవుతుంది. ఇదంతా డ్రిప్ తోటి అన్ని కాలువలు ఉంటాయి, అన్ని బెడ్సే, four and half feet beds. ఇవన్నీ చేతులతో చేసుకున్నాయి. మనం ఏం చేసినామంటే రోజు పది మొక్కలు లెక్క పెట్టినాం. పది మొక్కలు ఎన్ని రోజులకు, ముప్పై ముప్పై రోజులకు ఎన్ని అయినాయి? మూడు వందలు అయినాయి. ఓపిక ఉంటే ఇరవై పెట్టిర్రు, ఎన్ని అయినాయి? ఆరు వందలు అయినాయి. అంటే మనమే చేసుకోవాలి. దాదాపు తొంభై శాతం మనం ప్లాంట్లు చేసుకున్నాం ఇక్కడ. తొంభై శాతం నలభై కొబ్బరి తయారు చేసుకున్నాము. కాకపోతే షార్ట్ వెరైటీ, రేపు రేపు మోకాలు నొప్పులు ఎవరు ఎక్కరని చిన్నవి తీసుకున్నాం, ఎక్కటోళ్ళు కూడా ఉండరని చిన్నవి తీసుకున్నాం. ఈ రఫ్ లెక్క రెండు వందల రూ రెండు వందలు ఇంటి దగ్గర వస్తున్నాయి. ఏవి? కొబ్బరికాయలు. రఫ్ లెక్క వంద పెట్టుకుందాం. వంద కొబ్బరికాయలకు యాభై రూపాయలు, ఇప్పుడు అరవై పోతుంది. Natural Farming ఇంకో పది ఎక్కువ పెట్టుకోకుండా యాభై రూపాయలు పెట్టుకున్నాం. ఎంత అయింది? ఒక చెట్టుకు ఐదు వేల రూపాయలు అయింది. వందకి ఎంత అయింది? ఐదు లక్షలు అయింది. మళ్ళీ మామిడి ఉంది, సీతాఫలం నూట ముప్పై ఉన్నాయి, అరటి మూడు వందలు ఉన్నాయి, నూ నూట యాభై రూపాయలకు డజన్ అమ్ముతున్నా. పొప్పడి ఎనభై రూపాయలకు ఒక కేజీ పోతుంది, ఒక్కొక్కటి రెండున్నర కిలోలు వస్తుంది. ఆ లెక్కలు చేసుకుంటే వస్తుందా రాదా? నేను పది మందికే వేసుకున్నా, పది మందికి ఇయ్యంగా ఓపెన్ మార్కెట్కి వెళ్తా.
ఇక్కడ ఏమన్నా పని ఉందా మనకు? మీకు ఇప్పుడు ఎండాకాలం మీరు వచ్చిర్రు, గ్రీనరీ ఉందా లేదా? మనం ఏం చేస్తాం, లోతు దుక్కులు చేయమని మొత్తం లోపడికేంచి ఏదో కొత్తగా వచ్చింది ఇంత దొడ్డేస్తున్నారు అది, ఆ ఫ్లవ్ వన్ ఫీట్ లేపుకుంటూ వస్తున్నాం.
Plough plough
ఇక్కడ అసలు దున్నుడే ఉండదు. దానికి దీనికి కలిసి రూపాయి ఖర్చు పెట్టకుండా వ్యవసాయం బ్రహ్మాండంగా చేయొచ్చు.
సార్ ఫ్లడ్డా ఫ్లడ్డా డ్రిప్ సార్ ఇరిగేషన్ drip కదా.
ఇది డ్రిప్పే, డ్రిప్ వేస్తాం. ఇది నాలుగేళ్ళకు, ఇంకా రెండేళ్ళు. ఇది ఈ మొత్తము రెండేళ్ళు పట్టింది చేయడానికి, two years.
Drip ప్రతి మొక్కకు ఉంటుందండి.
Four and half ఫీట్కి ఒకటి ఉంటుంది. ఆ four and half feet base చేసుకొని అక్కడ అల్లం కానీ పసుపు కానీ పెడితే, ఇప్పుడు ఆ పసుపు వస్తుంది చూడండి,
లోపల కూడా ఉన్నాయి.
ఇంకా ఇంకా జర్మినేషన్ రాలే, అంతటి వస్తుంది. ఈ పొప్పడి ఏం చేస్తుంది అంటే వైరస్ ఎక్కువ వస్తుంది. ఆ నాలుగు పసుపు పెడతాం, పసుపు ఏంటంటే యాంటీబయాటిక్, ఆ దానివల్ల అది సస్టైన్ అయిపోతుంది. అద్భుతంగా ఉంటుంది పొప్పడి కూడా. చాలా మంది ఉన్నారు తీసుకెళ్ళేటోళ్ళు, రెగ్యులర్గా పొప్పడి వెళ్ళిపోతుంది.
అంటే అహా!
మనమే తయారు చేసుకుంటాం విత్తనం, మనమే తయారు చేస్తాం.
ఇప్పుడు దీంట్లో ఆదాయం అనేది ఎప్పటి నుంచి మొదలైతది?
ఇంకా టూ ఇయర్స్ అంటే ఇప్పుడు మునిగా అమ్ముకోవచ్చు, కింద ఉల్లిగడ్డ అమ్మొచ్చు, కూరగాయలు
హ్మ్.
పసుపు అమ్మవచ్చు.
అమ్ముకోవచ్చు.
హ్మ్.
మనం ఎంత చేసుకుంటాం. నా ఫోకస్ ఏంది, భూమిని అద్భుతం చేయాలి. ఇప్పుడు నేను అమ్ముకుంటే డెబ్బై వేలు వస్తాయి నాకు,
మునక్కాయలు అమ్ముకోవచ్చు, రెడీగా ఉన్నాయి, రెడీ టు
అదేలే. హ్మ్.
కానీ నేను అమ్మ ఇంకా కావాలంటే సార్ సార్ ఇంకా కావాలంటే ఆకు అమ్ముకోవచ్చు బయట దేశాలకు డ్రై చేసి, దానికి కూడా లక్ష రూపాయలు వస్తుంది, అది కూడా అమ్మ.
ఆ! ఇప్పుడు కాదు నాకు. వేసినప్పటి నుంచి. హ్మ్.
నేను నేలకే ఇస్తా ఆదాయం చూడ. నేల ఒక అద్భుతమైనాక అప్పుడు అందరూ చేసుకుంటారు హ్యాపీగా. ఇప్పుడు నేను ఆదాయం పోతే ఏంటంటే మునిగెత్తుకుంటా ఆడ మార్కెట్లో కూర్చుంటా, వాడు బేరం ఆడాలా అమ్మాలి, అప్పటిదాకా ఈడ ఈడుంటుంది ఆడుంటుంది. కొద్ది రోజులు వదిలేద్దాం. నేను నాలుగేళ్ళు అక్కడ పదేళ్ళు ముట్టుకొని అనుకున్నా, డబ్బు పదేళ్ళు ఆశపడకుండా చేసిన, బాగొచ్చింది. ఇది రైతుల గురించి ఒక నాలుగేళ్ళు కష్టపడదాం, ప్లాట్ఫామ్ అయిపోతుంది. ఇక్కడైతే ఆదాయం కనబడుతుంది కదా, వద్దంటే వస్తుంది. అరటి కూడా ఈ గాలికి పడిపోకుండా, ఈ ఎండకి ఈ ఎండాకాలమే దెబ్బతింటుంది. అరటి ఏంటంటే ఎండను తట్టుకోదు, థర్టీ టూ డిగ్రీ సెల్సియస్ వరకు తట్టుకుంటుంది. అప్పటి వరకు ఇవి పెంచుతాం అన్నట్టు. మళ్ళీ ఎండాకాలం వచ్చే మూడు నెలల ముందు మళ్ళీ ఆపేసుకుంటాం. విండ్గా విండ్ బ్రేక్గా పనిచేస్తుంది, మళ్ళీ నైట్రోజన్ ఫిక్సేషన్ అయితే ఇదంతా కట్ చేయాలి, బెడ్డుకు వరవాలి. బెడ్డుకు వరిచేసి అక్కడ లైన్గా పెట్టుకోవాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఈ సైజు వచ్చింది, ఒక్కొక్కటి అద్భుతంగా వచ్చింది. మేము పెట్టినామా తీసుకుంటాం అంతే. ఇప్పుడు పెట్టినాము తీసుకుంటాం, రెండే పని మాది. ఒక్కోసారి అట్లనే పోతాయి, గెలలు వండుతాయి, పిట్టలు తింటే కింద పడితే పోతాయి. మేమేంటంటే నేలను చూస్తుంటాం, ఇక్కడ ఏం చేయాలి, ఇంకా బెటర్ ఏం చేయాలా. ఇక్కడ ఆరు వందల మునిగే చెట్లు ఉన్నాయి చూడండి, ఎంత స్టఫ్ పడుతుందో. గ్లైర్సిటీ ఆరు వందలు ఉంది, మీకు ఇంకేం కావాలి ఎరువు, ఎక్కడికి వెళ్ళక్కర్లే. మేమిద్దరం ఒక గంటన్నరలో మొత్తం చాప్ చేసేస్తాం, నేను మా కొడుకు. మా కొడుకు కూడా అద్భుతంగా చేస్తాడు. దందని ఇవాళ ఇది అనుకుంటాము, ఇవాళ ఇది కట్ చేయాలా, బెడ్లు వేసేయాలా, రేపు ఎక్కడెక్కడ ఉన్నదో ఆ డ్రిప్ పాయింట్ మీదేసుకోవాలా, ఆ నీళ్ళ దగ్గర కూడా మొక్క పెట్టాలా. జస్ట్ ఏం లేదు, ఇప్పుడు ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు ఉంది, ఇట్లా ఒత్తేసుకోవడమే.
ఇది ఎరువు అవుతుంటుంది. ఇక ఇంతే, ఇది లేవది.
తొక్కడమే.
ఎప్పుడైనా కానీ ఈ ప్రధాన మొక్క కంటే కింద కలుపు ఉండాలి, అది ఒక్కటి చూసుకుంటే చాలు.
అంటే అసలు పురుగు ఆశించడానికి
ఇప్పుడు అన్నీ బతకాలి, దానికి ఫుడ్ ఇవ్వాలి.
లేకుండా చేస్తున్నారు.
పురుగు ఎక్కడ కూడా అండి, ఎకలాజికల్ అదే చేసుకుంటుంది.
అదే అదే
దీని ఆకు చూడండి ఎంత బాగుంది.
ఉద్యమం ఉద్యమం ఉంటుంది ఆటోమేటిక్గా.
అంతే కదా. ఏమన్నా ఏమంటారు ఇప్పుడు?
ఇంకా లోపల కూడా పచ్చిమిర్చి ఉంటుంది, అక్కడ కనబడుతుందిగా మిర్చి. ఇక్కడ అంతటా వాడుకోవచ్చు. ఇవి ఒక ఐదు వందల చెట్లు పెట్టుకుర్రు అనుకోండి, ఒక గంప తీసుకుంటే సరిపోతుందా? సరే ఓ పది కాయలే పెట్టుకోర్రి, సరిపోయిందిగా. దీనికి ఏమైనా పెట్టినామా? పెట్టలే. ఇదే నేను మళ్ళీ మిర్చి తీసుకుంటా, నారు పోసుకుంటా పెడతా.
అన్న మీరు అట్లా ఇప్పుడు తొక్కుతురు కదా, కోసేసినా సరిపోద్ది అంటారా?
కోసి కూడా వేయొచ్చు, కోసి కూడా వేయొచ్చు, కానీ పీకొద్దు. పీకితే ఏమవుతుంది అంటే వేరే జర్మినేషన్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి తలకాయ తీస్తాం కదా, కింద దాని ఏరు వ్యవస్థ బ్లాక్ చేసి అట్లుంటుందా, ఒక ఒక్కొక్కటి ఏమంటే వన్ ఫీట్ లోపల పోతుంది, మీద కట్టు కాగానే కింద చచ్చిపోతుంది. చచ్చిపోగానే వానపాములు తింటాయి, తిన్నాక ఆ వన్ ఫీట్ రంధ్రం అట్లనే ఉంటుంది. ఎయిర్ పాసింగ్ అయిందిగా, మీరు తవ్వకం పెట్టక్కర్లే.
సార్ ఇక్కడ మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎంత sir?
Four and half feet ప్రతి మొక్కకు ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది.
బెడ్లు అట్లా వేసుకుంది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ వస్తుంది.
నేను ఇప్పుడు ఆ ఫైవ్ లేయర్ మోడల్లో పోతే సీతాఫలాలు పెట్టాల్సి వస్తుంది. సీతాఫలాలు పెట్టినప్పుడు నాకు అంతర పంటలు మిస్ అవుతున్నాయి. ఆడ పెట్టిన నాలుగేళ్ళు అయింది, అక్కడ ఏం లోతుపాట్లు ఉన్నాయి తీసుకొని నేను డిజైన్ మార్చుకున్నా. నేను అంతర పంటలు ఎప్పుడైనా తీసుకోవచ్చు, కంటిన్యూ తీసుకోవచ్చు ఎనిమిదేళ్ళ వరకు. అంతర పంటలు మిస్ కావద్దు. ఒక నాణ్యమైన ఆహారం అంటే ఇంట్లోనే వస్తుంది. ఇక ఇంతకంటే అద్భుతమైన ఆహారం ఇంకో ఛాన్స్ లేదు. మీకు ఇరవై ఐదు రకాల కలుపు ఉంటుంది ఇంట్లో. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఇంట్లో కూరగాయలు ఏం లేదు, ఇవి వండుకోవచ్చు, ఇది అద్భుతం.
ఏమంటారు దాన్ని?
దీన్ని అంటారు, ఇది వండుకోవచ్చు,
గునుగు అది ఇది వాతనారాయణ అండి, మోషన్ ఫ్రీ ఉంటుంది.
ఇది వండుకోవచ్చు, ఈ మూడు వండుకొని తినొచ్చు. ఎక్సలెంట్. ఊకే పాలకూర తోటకూర ఎంబడి పడతాంగా, ఇవి తినొచ్చు, అద్భుతం.
ఇది మనం కలపని పడేస్తూ ఉంటాం ఇది.
ఇవే పోషకాలు భూమికి సంపూర్ణంగా ఉంది చూడండి, ఎక్కడ చూడు మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడ పొప్పడి కనబడుతుంది.
కాన్స్టిపేషన్ వల్ల బాగా పని.
కనబడుతుందా మీకు? డౌట్ ఉండొచ్చు, ఈ షేడులా రాదు అంటారు, చూసిరుగా. వంకాయ ఉంటుంది, వంకాయ ఉంటుంది, లోపల క్యారెట్ ఉంటుంది.
ఇంకా వచ్చింది చెట్ల కింద కూడా వచ్చిందా?
అంటే ఇంకా జర ఒత్తితే ఇంకా బాగా వస్తుంది.
అదే
అంటే ఇంకా మీరు రాను రాను నేల ఎట్లా ఎట్లా అవుతుంటుందో.
మీకు వచ్చిన మీకు ఎక్స్పీరియన్స్లో
నాకైతే అంటే నాలుగున్నర ఫీట్లు సీతాఫలం తీసుకోలే నేను, ఇవి వచ్చిపోయేటి తీసుకున్నా. ఇది మూడేళ్ళు వస్తుంది, ఇది మూడేళ్ళు తీయాలి, ఎందుకంటే అది ఇట్లా విస్తరించుకుంటూ పోతుంది, ఏ దానికి సరే రాదు. నా అనుభవం ప్రకారం అయితే తీసేయాలి గడ్డ.
Vijaya Ram సేమ్ ఇదే మెథడ్లో ఫిఫ్టీ బై ఫిఫ్టీ చేసింది.
ఇప్పుడు నాకు అనుకూలంగా నేను చేసిన, నాకు సక్సెస్ ఉంది. ఇప్పుడు మీరు మీ కళ్ళ ముంగట అయితే కనబడుతుంది కదా. ఎవరిగో అందరు ప్రయత్నాలు చేయాలి, ఏది మెరుగుందో అది ఫాలో అయిదాం, నష్టమేముంది?
చేయాలి.
ప్రతి ఒక్కరు ఒక్కొక్క ప్రయోగం చేయండి.
నెలకు నెలకు తేడా కూడా ఉంటుంది.
అంటే ఉంటుంది, అంటే కొద్దిగా వెనుక ముందు వాళ్ళకు రెండేళ్లలో వస్తే మనకు నాలుగేళ్ళ రావచ్చు, అంతే రిజల్ట్ మాత్రం వస్తుంది.
నీటి వసతి.
అన్నీ అన్నీ పది కుటుంబాలకు కావాల్సిన అన్నీ పర్ఫెక్ట్ చేసుకున్నాం. మోసంబి ఉంది, పచ్చెట్లు ఉన్నాయి.
మీరు ఎట్లా వేసిన డయాగ్రామ్ జిరాక్స్ తీసుకొని
ఫస్ట్
వాళ్ళు ఎందుకు ఇయ్యరు మనకు? సరే తెచ్చుకోమను, ఏడనన్నా తెచ్చుకోమను, తెస్తారా? మనం కూడా తింటాంగా, మన పిల్లలకి ఇస్తాము, తల్లిదండ్రులు తింటారు. మనం గట్టిగా ఉంటేనే వాళ్ళకి వెళ్తుంది. మునిగా మనకు దొరికినాయి దేశీది పెట్టినాం.
Thirty six by thirty six మీది?
అవునండి,
ఎకరానికి ఎన్ని బాక్సులు? పన్నెండా?
పన్నెండు దాకా వచ్చి ఉంటాయి, లెక్క పెట్టలేదు.
పది పన్నెండు వస్తాయి.
మీరు చేస్తారా ప్రసాద్ గారు?
చూస్తాం సార్, ఇక మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వచ్చి ఇది తినాలి అసలు.
ఆహా, అంటే ఇది కూడా మంచిదే కదా ఆరోగ్యానికి. అదే మరి మిస్ అయిపోతున్నాయి కదా.
ఇట్లాంటి నేలల మందు కొట్టంది తింటే ఎక్సలెంట్. మేము ఇవే తింటాం. గరక కూడా వండుకోవచ్చు, చట్నీ గరక మనకు ఏంటంటే ఆ గ్రహణం పడ్డట్టు, గ్రహణం
ఉమ్.
వేస్తాం.
పడ్డప్పుడు కుండలేస్తారు చూడండి, అంత పవర్ఫుల్ చట్నీని చేస్తారు దాన్ని.
ఆ, అవును.
మీకు వయారి బామ్మ కనబడలేదు చూడండి మొత్తంలా.
మనం ఇప్పుడు కనిపించలేదు ఒకటి.
వచ్చిరా అందరూ?
ఇవి నాలుగు వచ్చేసి వేసారు కదా, మళ్ళీ మళ్ళీ నాలుగు నాలుగు వేసిరంటారు కదా. మనం పొలం సమతలంగా ఉంటే ఒకటి వేసుకున్నాం కదంటారా? నాలుగు
చెప్తా, అది కూడా చెప్తా ఇప్పుడు అన్న. ఇగో
వంకాయ పక్కన వంకాయ, అది అది మిర్చి ఉంది మళ్ళీ పక్కన.
మిర్చి కూడా ఉంటుంది, అటు సైడ్ మిర్చి ఉంది.
ఇవన్నీ కోయడానికి కూలీలు కావాలి కదా, లేదా?
కోయరు కదా, కోసలేరు కదా.
ఆహా, ఇవి కూరగాయలు
మేము కోసేస్తాం, ఏముంది సార్,
పాలు వెళ్తున్నాయి, పాలు వెళ్తున్నాయి.
వేరే వస్తువులు.
కోసేస్తాం. కింది నుంచి పై వరకు వచ్చాము. మొత్తం వచ్చేసి ఎకరము ఇరవై నాలుగు గుంటలు మాత్రమే. ఇది వచ్చేసి ఫస్ట్ తీసుకున్నప్పుడు ఇట్లా స్లోప్ ఉండే కంటిన్యూ, అంటే పడ్డ వర్షం ఇమీడియట్ విత్ ఇన్ మినిట్స్లో బయటకు వెళ్ళిపోతుంది. దాన్ని మనం ఏం చేసుకున్నామంటే, ఇప్పుడు బురదమట్టి అంటే తెలుసుగా మీకు, వరి పొలాలు చేసినట్టు ఒక్కొక్క బ్లాక్ వైజ్గా చేసుకున్నాం. ఇదేమో టూ హండ్రెడ్ ఫీట్ ఉంటుంది, ఇది హండ్రెడ్ ఫీట్ ఉంటుంది. అయితే ఈ సమాంతరంగా చేసుకున్న తర్వాత ట్రెంచ్ కొట్టాం. ట్రెంచ్ కొట్టి ఎక్సెస్ వాటర్ బాగా వస్తుంది ఫ్లో, దాన్ని ఏం చేసుకొని రెండు ఫీట్ల డౌన్ కొట్టుకొని ట్రెంచ్ కొట్టి కిందికి తీసుకెళ్ళిపోయాం. డైరెక్ట్ అక్కడ ఒక లక్ష లీటర్ డంప్ చేసి ప్యూర్ వాటర్ బోర్లకు వెళ్తాయి. అదొక సెషన్ ఇక్కడ. ఇది తర్వాత ఇప్పుడు ఇవన్నీ ట్రెంచ్, ఇవన్నీ కాలువలు కొట్టుకున్నాముగా, బెడ్లు కొట్టుకున్నాము. ఎక్సెస్ వాటర్ అంతా దేనికి దానికి పైపులు ఇచ్చాము. అంటే ఇక్కడ పడ్డ నీళ్ళు ఇక్కడ ఇనకాలి. ఇప్పుడు మనం స్లోప్ ఉందాని కొద్దీ బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ పడ్డ నీళ్ళు కంప్లీట్ ఇనికిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఆ మళ్ళకి వెళ్తాయి. ఆ మళ్ళ నుంచి అట్లా అన్నీ కలిసి మళ్ళీ కిందికి వెళ్తాయి. జీవామృతం ఏమో మేము బకెట్లో పట్టుకొని ఇస్తాము. స్ప్రే కొడితే బెటరు. పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే కొట్టుకోవాలి. కాలువలు ఉన్న వాళ్ళు కాలువలో పోసేస్తే బెటరు, లేకపోతే అందరూ బకెట్లో పట్టుకొని మేమైతే పోసుకుంటూ వెళ్తాం, నేను మా అబ్బాయి. వచ్చేసి ఇది ఖర్చు వచ్చేసి మనకు సుమారుగా ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు అయి ఉంటుంది. అంటే ఫస్ట్ ప్రాపర్గా ఏంటంటే మనం ఫెన్సింగ్ వేసుకోవాలి. ఫెన్సింగ్ వేసుకోకపోతే ఏమంటే మనం మొక్కలు పెడతాము, బర్రెలు వస్తాయి, మళ్ళీ గొర్రెలు వస్తాయి, వానితోటి కొట్లాడాలా. ఇవన్నీ కాకుండా ఫస్ట్ ప్రాపర్గా ఫస్ట్ చేసుకోవాల్సింది ఫెన్సింగ్ వేసుకోవాలి, బెడ్లు కొట్టుకోవాలి పర్ఫెక్ట్గా, మళ్ళు మళ్ళు చేసుకోవాలి. వాటర్ ఫెసిలిటీ ఎప్పుడు వాటర్ పెట్టినా కానీ ఎండాకాలం మనం వాటర్ ఎంత లెవెల్ ఉందో చూసుకొని పెట్టాలి. వర్షాకాలం చూసుకొని పెట్టినాము, ఎండాకాలం పోయింది, మొత్తం వారం రోజుల్లో ఎగిరిపోతాం మనం చేసిన శ్రమ. కాబట్టి ఎండాకాలం బేస్ తీసుకొని పెట్టుకోవాలి. నీళ్ళ వసతి ఉంటే ఎప్పుడైనా మొక్కలు పెట్టొచ్చు. ఈ టైము ఆ టైం అంటారు కానీ ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చలికాలం వర్షాకాలం పెట్టినాము, తర్వాత ఎండాకాలం కూడా ఫేస్ చేయాలిగా మొక్క. మేమైతే ఆ బ్లాకు మే సెవెంత్కు పెట్టాం. ఎర్రటి ఎండల వాడు అన్నాడు అన్నీ చచ్చిపోతాయి, ఎందుకు సార్ డబ్బులు వేస్ట్ చేసుకుంటే, ఇప్పుడు బతికియకపోతే మేము ఎప్పుడు బతికియలేము. ప్రతిదీ ఛాలెంజ్ తీసుకోవాలి, ప్రతిదీ అవుతుంది. ఇక్కడ ఏమనంటే డౌట్ ఉంటే చెప్పండి. ఇవన్నీ మనం తయారు చేసుకునే జామ మొక్కలు డెబ్బై చూసారా, చాలా మంది పురుగు వస్తే ఏమవుతుంది, ఏం కాదు, అదే ప్రొటెక్ట్ చేసుకుంటుంది.
ఈ అంటు మొక్కలు నార్మల్ మొక్కలేనా?
సీడ్ తోటి చేసింది. బర్డ్స్ ట్రాపింగ్ ప్లాంట్స్ ఇవి నేను పెట్టినవి కాదు, పిట్ట తిన్నది వేసింది, నేను తీసుకున్నా, కబర్లో పెట్టినా వచ్చింది. ఇప్పుడు మనం నర్సరీలో కొంటారు ఈ మధ్య ఏంటంటే అవి తైవాను ఆరు నెలలకు మీకు పంట వస్తుంది అంటారు. దాని కింద కాండం ఏముండదు, మీద పడి వజన్కి ఇరిగిపోతుంటుంది. ఇదేంటంటే పర్ఫెక్ట్ దాని కాండం అంతా తయారైన తర్వాతనే ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తుంది. ఇది రెండున్నర సంవత్సరాలు అయింది. ఫస్ట్ ఏమైందంటే ఫస్ట్ గ్రో అవుతుంది, గ్రో అయినాక మొత్తం సూర్యకిరణాలు అన్ని పంచభూతాల నుంచి తీసుకొని కాండంలో స్టోర్ చేసుకుంటుంది. కాండం ఎంత పెద్దగా అయితే ప్రొడక్షన్ అంత వస్తుంది. కాండం లేకుండా మీద ప్రొడక్షన్ చేస్తారు, అది వీక్ అయిపోతుంది. అంటే దానికి శక్తిని శక్తి మించిన భారం లోడేయడం వల్ల మళ్ళీ నెమటోడ్స్ వస్తాయి, ఎండాకు తెగుళ్ళు వచ్చి చచ్చిపోతుంది మొక్క. మేము అట్లా తొంభై చెట్లు లాస్ అయినాం. అందుకే రైతు సోదరులు ఎవ్వరు బయట కొనకుండా మీరు విత్తనంతో వెనకట మన పెరట్లలో పెట్టుకుంటాం, ఏం రోగం రాలే ఏం రాలే, అట్లాంటి నుంచి మంచిగా చేసుకొని పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా వస్తుంది.
విత్తనంతో పెడితే క్రాప్ ఎన్ని రోజులకు వస్తుందండి?
టూ అండ్ హాఫ్ ఇయర్స్
grafting అయితే తొందరగా వస్తుంది అంటారు కదా.
తొందరగా పోతుంది కూడా అట్లా. ఇంకేమన్నా డౌట్స్ దీని మీదే అభిప్రాయం చెప్పండి.
బొప్పాయి ఎన్ని రోజులకు వస్తుంది షీట్తో పెడితే?
One year one year nine months one year మధ్యలో వస్తుంది.
ఇప్పుడు నీళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి స్లోప్ డౌన్ ఉన్నది అటు పోతారు, నీళ్ళ పారుదల ఇక్కడ స్టార్ట్ అయ్యి అక్కడ ఎక్కువ పోయేటట్టున్నది వాన. మరి ఇక్కడ
ఇప్పుడు ఇప్పుడు మనము అక్కడ లైన్ వేసుకున్నాం sir, two inch two inch line వేసుకొని రెండు మోటార్లది ఒకదానికి లైన్ కలుపుకున్నాము, దేనికి దానికి గేట్ వాళ్ళు పెట్టుకున్నాం. సపోజ్ మనకు నీళ్లు తక్కువ ఉన్నాయి, ఈ రెండు గేట్ వాళ్ళు ఇప్పుకుంటాం, అవి బంద్ చేస్తాం, బంద్ చేసుకొని అట్లా ఈక్వల్గా చేసుకుంటాం.
ఫస్ట్ నీళ్ళు ఒక్క నిమిషం అండి, ఫస్ట్ నీళ్ళు ఇక్కడ స్టార్ట్ అయ్యి స్లోప్ ఇటు డౌన్ ఉంది కాబట్టి ఎక్కువ నీళ్లు గుంజేది ఇక్కడ పెట్టుకొని తక్కువ నీళ్ళు లాస్ట్కి పోయేది అట్లా ఏమన్నా?
అట్లుండదు సార్. మనకి ఇప్పుడు టూ ఇంచ్ వాటర్ ఫ్లో అవుతుంది పైప్లకించి, ఇక్కడ మీదికి ఎక్కవు జనరల్గా.
అవును,
మనం ఏం చేస్తాం, మూడు పాయింట్లు కింద బంద్ చేసుకొని ఇవి ఇప్పుకుంటాము, ఓ వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది.
రైన్
తర్వాత ఇవి కట్టేసి అవి ఇప్పుకుంటాం.
రెయిన్ ఫ్లో సంగతి ఇందాక చెప్పారు కదా, ట్రెంచ్ కొట్టిన విషయం చెప్పారు కదా.
అవి రెయిన్ వాటర్ పోవడానికి, ఎక్సెస్ వాటర్ పోవడానికి, దానికి దీనికి సంబంధం లేదు.
ప్రాబ్లం అది ఇటు నుంచి అటు డౌన్ పోతుంది. సో అందులో
అది ఎక్సెస్ వాటర్ రెయిన్ వాటర్ పైన హైట్ ఉంది, ఆ ఫ్లో బయటికి పోకుండా మనం కాలువల ద్వారా లోపల గుంటలు వేసుకుని ఆ గుంట నుంచి బోర్ రీఛార్జ్ చేస్తాం.
అవును
తేటగా వెళ్తాయి నీళ్ళు. దానికి అంటే గుంత తవ్వుకున్నా నేను, దాని పక్కకు ఒక పర్గోలా వేసుకున్నా, ఎప్పుడైనా కూసుకోవడం, ఆ సెట్టింగ్ అట్లా చేసుకున్నాం.
అవును.
అట్లా చాలా తక్కువ ఖర్చు ప్లాంట్లకు, చాలా తక్కువ. నాకు పన్నెండు మొక్కలు ఇస్తే నేను నాలుగు వందల యాభై అరటి మొక్కలు చేసిన, ఒక ఇరవై వెరైటీస్ ఉంటాయి. తర్వాత పిలకలు కూడా అమ్ముతాం ఇప్పుడు. అది కూడా ఇది ప్రతిదీ మార్కెట్ చేసుకోవాలి, తప్పదు. ఇప్పుడు మనం కష్టపడి చేసుకున్నందుకు ఫ్రీగా ఏమి ఇవ్వాల్సింది లేదు.
రెడ్ రెడ్ బనానా ఎట్లా ఇస్తారు మొక్క?
అది కూడా నూట యాభై. ఇంకా
మీ వద్ద నర్సరీ కూడా ఉందా సార్?
కొన్ని మొక్కలు చేస్తున్నాము, తర్వాత కొద్దిగా ఫ్రీ అయినాక కొన్ని నర్సరీ ఎవరి వాళ్ళు చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే కొద్ది భాగం చేసుకోవాలి, దాని నుంచి మీరు విత్తన ద్వారా మీరు చేసుకోవచ్చు.
ప్రస్తుతానికి మీ దగ్గర ఏం రెడీగా ఉన్నాయి షీట్స్ కానీ?
కూడా మేమే పెట్టినాం చెట్లు, మేమే తీసుకున్నాం అన్నీ. ఫార్టీ థౌసండ్ గైడ్ చేస్తాం వన్ ఇయర్ వరకు. అందులో పసుపు పెడతాము, అల్లం పెడతాము, కూరగాయలు పెడతాము, అన్నీ తీగ జాతి డిజైన్ ఇస్తాం.
షీట్ షీట్ మీదేనా?
అందులో సీడ్ మే మాదే, అన్నీ మాదే.
షీట్ వాళ్ళదా? అంత మీదే.
నలభై వేలల్లో చేసిస్తాం.
ఎంత ఏరియా?
వాళ్ళది thirty six into thirty six ఇంటి ముంగట. చాలా మంది ఏంటంటే ఇల్లు కట్టుకొని పార్క్ లాగా చేసుకుంటున్నారు. దాని బదులు దాదాపు ఒక పదిహేను రకాల పండ్లు పెట్టాము. మునిగా, గ్లైర్సీడియా, మళ్ళీ పసుపు, అల్లము, కూరగాయలు నారు పోసినాము. మన నారు పెట్టొస్తాం ఫీట్కి ఒకటి అట్లా.
సార్ ఓవరాల్గా
ఏది ఎయిటీ వన్ ప్లాంట్ వస్తాయి.
Eighty one plants.
Seed దొరుకుతుంది కానీ అది తర్వాత ఇప్పుడు ఇంతమంది కంటే దొరకదు అట్లా.
ఏ సీడ్ అనేది అర్థం కాలేదు.
ఏదండి
అది తను అడిగింది.
గ్లైసిడియా స్టిక్సే అవి ఇస్తాం. అవి ఎక్కువ కొనక్కర్లేదండి, ఒక ఐదు ఆరు తీసుకొని మీరు పెట్టుకొని దాన్ని చేసుకోవాలి. అది కూడా పైసలు తీసుకోకపోతే పడేస్తారు, పైసలు తీసుకుంటే దానికి విలువ ఉంటుంది, కాపాడతారు దాన్ని.
ప్రసాద్ గారు, ఇప్పుడు వస్తున్నప్పుడు ఒకటి రీఛార్జ్ గుంట కనబడ్డది ఇక్కడ, దాని గురించి దాని గురించి చెప్పండి.
అవునవును, అది ఏడు వేల ఐదు వందలు. అది ఫస్ట్ అది ఏం చేసినామంటే బోర్ వేసేటప్పుడే నూట ఇరవై ఫీట్లు వేసుకున్నాం. కింద రాక్స్ రాక్ టచ్ అయ్యే వరకు కేసింగ్ దించుకున్నాం. మంచి సుధాకర్ దించుకోవాలి. దించినాక నైంటీలో మనకు వాటర్ వచ్చింది. నైంటీలో వాటర్ వచ్చినప్పుడు దానికి రంధ్రాలు కొట్టారు కేసింగ్, ఎందుకంటే లేకపోతే నీళ్ళు ఇనకాయ. కొట్టిన తర్వాత నాకు ఐడియా వచ్చింది ఏంటంటే తక్కువ ఖర్చులు ఎందుకు చేయకూడదు అని నేను మా అబ్బాయి తవ్వుకున్నాం. తవ్వుకొని ఒక ఏడు రింగులు వేసుకున్నాం. ఏడు రింగులు వేసుకొని దానికి ఇంకా వెరైటీగా మీదికని చూడాలి జనాలు వచ్చినప్పుడు, కానీ కంకర గిట్ట వేయకుండా సైడ్ సపోర్ట్ ఇచ్చిన, పైపులు సపోర్ట్ ఇచ్చి కంకర బెడ్ వేసుకొని వన్ అండ్ హాఫ్ ఫీట్ మీద నుంచి రంధ్రాలు కొట్టి దానికి మెస్సు చుట్టిన. మెస్సు చుట్టి ఈ ఈ ఫ్లో అంతా దానికి తీసుకొని ముంగట చెక్ డ్యామ్ లాగా చిన్నగా కట్టిన ఒక వన్ ఫీటు. అంటే ఫస్ట్ ఫస్ట్ చెక్ డ్యామ్ దగ్గర ఫిల్టర్ అయితే నీళ్ళు, అంటే మట్టి ఆడ ఆగుతుంది, దాని మీదకి దుంకుతుంది, తర్వాత దుంకుతుంది, తర్వాత మూడో స్టేజ్లో దుంకి అందులోకి పోతాయి. పోయినా కానీ మళ్ళీ వన్ అండ్ హాఫ్ కింద మట్టి ఏమన్నా ఉండి ఆగుతుంది, వన్ అండ్ హాఫ్ ఫీట్ మీదకించి లోపలికి పోతాయి. అది చాలా తక్కువ ఖర్చు, అంటే ఐదు వేలు లోపే. అంటే మేమే తవ్వుకున్నాం, నేను మా అబ్బాయి మూడు రోజులు తవ్వుకున్నాం, అటు తవ్వుకొని చేసుకున్నాం.
అంటే ఎవరికైనా రైతులకు కావాలంటే మీరు చేసిస్తారు అది కూడా.
అయితే అట్లా రెండు చేసినాము, పదివేలకు ఒకటి తీసుకొని చేసినాం. మెటీరియల్ వాళ్ళదే, మొత్తం మనం దగ్గరుండి చేస్తాం.
మనం వెళ్తున్నప్పుడు మధ్యలో ఉంటుంది ఒకటి, చూస్తుంటారు బహుశా, దాని గురించి.
మూ మూడు రకాలు చేసాం. కిందనేమో బెడ్ వేసి అది చేసినాం. కింద ట్వంటీ బై ట్వంటీ తవ్వినాం, పది ఫీట్లు అది. మూడు రకాలు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ దయచేసి దిగుబడి ఆలోచించకండి, చేయండి, అదే వస్తుంది. ప్రకృతి ప్రకృతిని నమ్మినోడు ఎవ్వడు చెడిపోడు, ఎంతంటే వస్తాయి డబ్బులు పక్కా.
సార్ మీరు ముందు ఆదాయం గురించి చెప్పండి సార్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆదాయం ఏమొస్తుందని ఆశిస్తున్నారు.
అంటే మ్యాక్సిమం అందరూ ఏంటంటే ఫైవ్ లేయర్ కదా, ఇన్కమ్ డబుల్ అవుతుంది అనే ఉద్దేశం కొద్దీ వచ్చారు అందరూ.
అవునవును, సరే, ఓకే, రైట్. ఇప్పుడు ఆదాయం గురించి నేను చెప్తా. సరే, ఆదాయం గురించి
ఇక్కడికి కూడా ఆదాయం ఏమొస్తుంది ఫైవ్ లేయర్ మోడల్ వేసుకుంటే అనేది ఫస్ట్ పాయింట్.
సరే మాట్లాడనివ్వండి అందరూ. అందరూ ఎవరు జవాబు ఇవ్వదు, ప్రసాద్ గారు జవాబు ఇస్తారు.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఆదాయం గురించి పాపం ఆల్రెడీ లాస్లో ఉన్నాము, ఐదు వేలు కూడా రావట్లేదు. ధర్మం ప్రకారం ముందు రైతు బతకాలి, బాగా బతకాలి, బతికిన తర్వాతనే సరే. ఇప్పుడు ఆదాయం ఏంటంటే ఫైవ్ లేయర్ చేసుకున్న తర్వాత ప్రప్రథమంగా వచ్చేది ఏంటంటే కూరగాయలు. ఫైవ్ లేయర్ మోడల్లా మనము బెడ్ పక్కన చిన్నగా ఉంటాయి మొక్కలు, ఎంతో ఇంత ఇంత ఉంటాయి. మీరు ఆరు నెలల వరకు సంవత్సరం వరకు బ్రహ్మాండంగా మీరు కూరగాయలు తీయొచ్చు. అంటే ఓపిక ఉండాల.
రోజు కార్యక్రమం రోజు చెయ్యాలా. అయితే ఫస్ట్ మనం ఉల్లిగడ్డ వేసుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు, కూరగాయలు వేసుకోవచ్చు. ఇది ఇది నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక బెడ్లా ఇరవై చెట్లు పెట్టిర్రు, పెట్టిన తర్వాత డ్రిప్ వేసిర్రు, మంచిగా తవ్విన తర్వాత దాని పొంటి కూరగాయలు పెట్టొచ్చుగా, కూరగాయల ఆదాయం వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు ఆడ వస్తుంది కదా. కూరగాయలు వచ్చిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత మునిగ స్టార్ట్ అవుతుంది, పొప్పడి స్టార్ట్ అవుతుంది, అరటి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు ఆదాయం స్టార్ట్ అయింది కదా, ఈ ఈ మూడు స్టార్ట్ అయింది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకు ఆరు వందల చెట్లు అమ్మితే ఎంత వస్తుంది మీరు చూసిరుగా, మునిగా ఐదు రూపాయలు కళ్ళు మూసుకొని పోతుంది, డెబ్బై వేల రూపాయలు వస్తుంది.
అవును.
అతి తక్కువ అయినా డెబ్బై వేల రూపాయలు సంవత్సరానికి సరిపోతుందా ఆ ఒక్క దాని మీద? మరి కూరగాయలు సరే, మనం ఇంటి ఖర్చు ఒక వరి పండిస్తారు, కొన్ని కూర కూరగాయలు కూడా తక్కువ, వరి తప్ప అన్నీ కొనుక్కుంటున్నాం కదా, పాలు కొనుక్కుంటున్నాము, గుడ్లు కొనుక్కుంటున్నాము, కూరగాయలు కొనుక్కుంటున్నాము.
అవును.
మళ్ళీ ఇవి ఇవి మనం పండించుకుంటే ఇవి ఆదాయమే కదా, మీకు ఆరోగ్యం కూడా వస్తుంది కదా. ఫస్ట్ మనం ఆరోగ్యం పక్కన వదిలేసినాము, మందులు కొడుతున్నాము, ఊపిరితిత్తులు డ్యామేజ్ అయినాయి. అందరికంటే తినేటోళ్ళకంటే రైతులకే ముందు వస్తుంది, ఎందుకంటే రోజు చల్లుతారు, చల్లినాక ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ గాలిలో తిరుగుతుంటుంది.
రైతులే ముందు. అవును.
ఆదాయం కంటే ముందు ఇది కూడా ఆలోచించాలి, మన కుటుంబ ఆరోగ్యం బాగుండాలి. మీరు అన్నట్టు కొద్దిగా ఆదాయం పోనీ మీకు ఇంత చేసినా ఇరవై వేలు వస్తుందా నెలకు? సో ఆదాయం మీరే అంటున్నారు, వస్తుందా ఇరవై వేలు?
అదే.
వస్తలేదు కదా. మరి మీకు పదివేలు వస్తుంది కదా, ఇది చేసుకుంటే పదివేలు.
అసలు.
ఒక ఐదుగురు మంచి కుటుంబాలను పోయి రిక్వెస్ట్ చేయండి, రిక్వెస్ట్ చేసి నేను ఇట్లా వండిస్తున్నా కొంటారు వాళ్ళే. కొంతమంది ముందే డబ్బులు కూడా ఇస్తారు, మాకు అడ్వాన్స్ ఇస్తారు, వద్దంటే అకౌంట్లో డబ్బులు ఉంటాయి, మేము వద్దునా నాయన నీ రుణం ఎందుకు మాకని మేమంటాం.
హ్మ్. హ్మ్.
వస్తాయి డబ్బులు వస్తాయి, కానీ నమ్మాలి. ఇప్పుడు ఇట్లా మీరు ఇదే ప్రకారం పదిహేను ఏళ్ళు పోతే అసలు గడ్డి కూడా మొలవదు మీకు.
హుహు.
అప్పుడు ఎట్లా మరి ఆదాయం కంప్లీట్ పోతుందిగా, ఆరోగ్యం పోతుంది, ఆర్థికంగా దెబ్బతింటాము, ఉన్నది అమ్ముకొని హాస్పిటల్ పెట్టాలి, అది బెటరా?
అవును.
మీరు ఐదు వేలలో ఇప్పుడు నేనున్నాను అనుకోండి, చాలా ఆదాయం ఆదాయం అంటే ఈ ఒక్క ప్యాంటే ఉంది నాకు పదేళ్ళ నుంచి, ఏమైంది? నేను మంచి అన్నం తింటా, నేను కోటీశ్వరుడు తిన్నాను అన్నం తింటా, నేను నేను పొద్దునేసి యాపపుల్లు వేస్తా, మిగిలింది కదా.
అవును. అవును.
నేను ఫంక్షన్లకు పోను, పెళ్ళిళ్ళకు పోను, దేనికి పోను, ఎక్కడ భోంచేయ, అన్నీ కన్జెస్టెడ్ చేస్తా. ఇప్పుడు మా కొడుకుకు ఫోన్ కొనియాలి, అందరు బద్ద నిన్న బ్లాక్ చేసినా వానికే తీసుకోమన్నా, నీకు నచ్చిన ఫోన్ కొనుక్కోరా, ఇప్పుడు ఇస్తా ఏదంటే అది.
హ్మ్.
ముందు ఓర్చుకున్నాం, ఒక పూట ఉపాసం పండుకున్నాం, ఏమైంది? నా లక్ష్యం స్ట్రాంగ్ ఉంటుంది, దేనికి చెక్కు చెదరం.
ఓకే.
మస్తు మంది అడుగుతారు, ఎక్కిరిస్తారు, నవ్వుకున్నారు ఊరోళ్ళంతా.
అదే.
ఇప్పుడు మీటింగ్లు పెట్టుకుంటారు,
ఆ!
కలెక్టర్లు పిలుస్తారు, కలెక్టర్ మీటింగ్లో భువనగిరిలో మాట్లాడిన ఉంటుంది, భువనగిరిలో కలెక్టర్ మేడం తీసుకున్న నంబర్, ఎమ్మెల్యేలు తీసుకురు, సార్ మీ క్షేత్ర దర్శనానికి వస్తామని.
హ్మ్. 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 హ్మ్.
ఇంకేం కావాలి?
హ్మ్.
ఎన్ఆర్ఐస్ ఫోన్లు చేస్తారు, వాళ్ళు గైడ్ తీసుకుంటారు, ఫోన్లో అకౌంట్ కొడతారు, గంటకు ఐదు వందలు తీసుకోవచ్చు. మనం మనం గంట మాట్లాడితే ఐదు వందలు వస్తాయి.
హ్మ్.
మీకు ఎక్కడ చూసినా ఆదాయమే, ఇంకేం కావాలి? పోనీ మీ వ్యవసాయంలో నేను కూడా వస్తా, సస్టైన్ అవుతానా?
కావు.
ఆ!
అయిపోయింది
కానీ ఆహార కొరత ఎట్లా తీరు తేరాలి మనం ఇప్పుడు?
రైట్, ఇది మంచి క్వశ్చన్. అందరూ ఆహార కొరత అంటుర్రు. దానికి ఒకటి ఏంది నా సమాధానం ఏంటంటే, పది మంది ఇంట్లో ఉంటుండే, తొమ్మిది మంది వ్యవసాయం చేస్తుండే, చేస్తే పది మంది కూడా చేస్తుండే. ఇప్పుడు ఏం చేసిర్రు, అందరూ ఒక సైడ్ అయిపోయారు, నా వాళ్ళు ఒక సైడ్ అయిపోయారు, ఒక్కడు నడిపేటోడు ఉన్నాడు, ఆడు బక్కోడు, ఆడు అవుతుందో కాదో. మరి వాళ్ళు కూడా రావాలి కదా, మీకు ఆహారం కావాలి, మీరేమో సీట్ మీద కూర్చుంటారు, నాకు యాభై వేలు వస్తే చాలు అనుకుంటున్నాము, మరి ఎవరు వండియాలి?
కాదు, నా నా వృత్తి ఇంజనీరు, మరి నేను నేను అదంతా వదిలేసి రమ్మంటారా మరి?
అందరి బాధ్యతనే కదా. ఓకే, నేను అట్లా అనట్లే, మీరు సపోర్ట్ చేయండి రైతుకు, ఊర్లకు రండి సార్, నేను బతకాలి
ఆ, అది కరెక్ట్.
అదే మీరు కావాల్సేటోని ఇక్కడ
మీరు బతకాలి,
ఇక్కడ కొనుక్కోండి, రైతుల దగ్గర కొనుక్కొని.
కొనుక్కోండి.
అప్పుడు ఇక్కడ సస్టైన్ అవుతాడు.
ఆ,
అందుకే నేను పది కుటుంబాలను నేను తీసుకుంటున్నా, నా ఆర్థిక పరిస్థితి వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ ఆరోగ్యం నేను తీసుకుంటున్నా, నాకు పదే చాలు.
కరెక్ట్.
తర్వాత వచ్చిన వాళ్ళని ఇంకొక మంచి రైతుకు నేను అప్పచెప్తా, అయినా నువ్వు ఇద్దరిని తీసుకొని నీకు ఇరవై వేలు ఇస్తాడు, మీరు హ్యాపీగా చేస్తారు కదా, సొల్యూషన్ ఉంది కదా, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది.
అవును అవును ఉంది. అదే అదే.
కాకపోతే ఒకడు అంటాడు నాకు ఫోన్ చేసి, సార్ మీరు అంతంత రేట్లు పెడతారు, సామాన్యమైనోడు తినొద్దా అంటాడు. సరే నీకు ఎంత వస్తుంది? నాకు రెండు లక్షలు వస్తుంది. బాబు నేను ఆయనకి ఫ్రీగా ఇస్తా, నువ్వు జర డబల్ ఇయర్ రాదన్న, అట్లా అట్లా ఇస్తా. నేనేమో సాక్రిఫైస్ చేయాలి, వాడేమో సాక్రిఫైస్ చేయడు, అట్లుంటుంది.
అవును
అట్లా కాదు, మనం కూడా సాక్రిఫైస్ చెయ్యాలి. భూమి వాడు పండిస్తున్నంటే వాని రుణంలో పడుతున్నాం, ఆయన కర్మ చేస్తే ఫలితం మనం అనుభవిస్తున్నాం.
అవును
మనం రెండు లక్షలు వస్తుంది అనుకుంటున్నాం, ఆడ ఐదు వేలు రాకుండా మనకు అన్నం పెడుతుండు, ఆయన చచ్చిపోకుండా మనకు అన్నం పెడుతుండు. ఎవరిది బాధ్యత? మనది బాధ్యత. మనం ఎందుకు పోము ఫార్మ్? ఇప్పుడు మేము ఇంతకు ముందుకున్నాం అనుకో, రైస్ మిల్లుకి పోయి అయినా నీ పంట నేను తీసుకుంటా అని అడ్వాన్స్ ఇచ్చేస్తుండే నా చిన్నతనంలో. ఎవరన్నా వస్తురా పోతురు, సూపర్ మార్కెట్కి పోతురు, ట్రాలీ తీసుకుంటారు, వేస్తురు, పోతురు. రేపు సూపర్ మార్కెట్లు అన్నీ లాక్ అవుతాయి, వీళ్ళు ఎవ్వరు వండియకపోతే అన్నీ క్లోజ్ అవుతాయి. చూస్తుండండి, రాసి పెట్టుకోండి, పదిహేను ఏళ్ళల్లో ఏమీ మిగలదు భూమి మీద.
అవును,
అట్లా అన్నిటినీ చంపుతున్నాం కదా, ప్రతి జీవిని చంపినవాడు పాపం అయితే ఉంటుంది కదా.
తప్పకుండా ఉంది.
మనం అనుకునేది నేను చంపట్లేదు కాదు, తిన్నవాడు కూడా పాపం చేస్తున్నట్టే లెక్క, వాళ్ళకంటే ఎక్కువ పాపం మనమే చేస్తున్నట్టు, అవునా కదా?
కరెక్ట్.
అందరు చేయండి, మీకు తోచిన సాయం చేయండి. వాళ్ళకి బోర్లు పడట్లే, బోర్ ఇప్పియండి, బోర్లు వేయండి, ఏమైతుంది? నష్టం లేదు. గుడికి పోయి లక్షలు ఇస్తారు, స్వామీజీలకు లక్షలు ఇస్తారు, మరి రైతుకి ఇయ్యరేం సార్? ఇవ్వండి రైతుకు, ఎక్కడ పోదు మీకే వస్తుంది. స్వామీజీకి ఇస్తే వాడు బంగ్లాలు కడతాడు. రైతు గొప్పోడైండి అనుకోండి, మీరు ఆరోగ్యవంతులు అవుతారు. ఇంకా క్వశ్చన్స్?
ఇంక ఇంకొకటి మీరు ఆ, ది- దిగుబడి సంవత్సరానికి సంవత్సరానికి పెరిగిపోతుంది, అది కూడా.
హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది, వందకు వంద శాతం. ఇప్పుడు మీ భూమికి ఎంత ఇస్తున్నా చూడండి. నా ఉద్దేశం ఏంటంటే నేను భూమి మీద పది ఇంచుల మెటీరియల్ ఉండాలి.
పది ఇంచులు కింద బ్యాక్టీరియా ఎప్పుడు సస్యశ్యామలంగా తినుకుంటా కన్వర్ట్ చేస్తుంది. ఒక అద్భుతం. మీరు నేలను చూడండి పదేళ్ళ తర్వాత ఛాలెంజ్ చేస్తున్నా నేను. అంటే నేను సైంటిస్టులను కూడా పట్టుకొస్తాను. మొన్న సైంటిస్టులు వచ్చారు కొందరు, నా నలభై ఐదేళ్ళ జీవితంలో రిటైర్డ్ అయ్యిండి, అప్పుడు ఒప్పుకుంటుడు సర్వనాశనం చేసినాం సార్ అని సైంటిస్టులు. పాపం రైతులకు తెలియదు. సింపుల్గా మట్టి ద్రావణం చెప్పొచ్చు కదా, ఎక్సలెంట్ అది మట్టి ద్రావణం సివిఆర్ గారు, అది ఎందుకు చెప్పరు?
సివిఆర్ గారి పద్ధతి.
ఇక్కడ ఏంటంటే ఒకరిని దోషి ఒకడు బతకాలి, వంద మందిని దోషి ఒకడు బతకాలి.
నాలాగా ఎందుకు బక్క ఉండి ఇప్పుడు అర్థమైపోయింది. బక్క ఉండ
అంటే అన్నిటికైనా విశేషమైన విషయం ఏంటంటే ప్రకృతిని నమ్ముకున్న వాళ్ళు మోసపోరు అని ఏదైతే అన్నారో, కృషి చేస్తేనే అది జరుగుతుంది.
అది చాలు అన్నారు.
ఊరికే ప్రకృతి చేస్తుంది కదా అని చెప్పేసి కామ్గా కూర్చుంటే కాదు అది.
భూమిని అమ్మిన వాడు చెడిపోతాడు కానీ నమ్మిన వాడు చెడిపోడండి. ఇది ప్రసాద్ నిరూపించిండు.
ప్రూవ్ చేస్తుంది.
గ్రేట్ ప్రసాద్ జీ, చాలా thanks, చాలా నేర్చుకున్నాను.
మా అందరి తరపున, మా అందరి రైతుల తరపున, GramaBharati తరపున మీకు కృతజ్ఞతలు.
Thank you, thank you.
Grama Bharati మిమ్మల్ని ఇప్పటి వరకు గుర్తించకపోవడం చాలా బాధాకరంగా ఉంది, కానీ కనీసం ఇలాగైనా మా ప్రయాణం
అంటే నేనే బయటికి రాను జనరల్గా.
ఇలాగే మన నివేదిత గారి ద్వారా వెలికి తీసాం.
చాలా దూరం నుండి వచ్చిన రైతు సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మరియు ఎవరినైనా మనసు నొప్పించుంటే క్షమించండి. ఏం లే, మొక్కలు పాడైతే అనే ఒక ఆవేశం తప్ప ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఏం అనము. దాన్ని మరీ అడుగుతున్నాం, అందుకే ఏమని ఉంటే క్షమించండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.